సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదియాలలో రెండో విడత ఎన్నికలు సజావుగా సాగేందుకు శాంతి భద్రతలు పాటించేలా పకడ్బందీగా విధులు నిర్వహించాలని సూచనలు చేశారు సి.ఐ సుమన్ మరియు ఎస్ఐ రాజేష్ నాయక్.
నీ దగ్గర ఎంత ఉంటుంది?
రండమ్మ, మస్తు వస్తుంది, ఇద్దం వస్తున్నారు. మా బావ వస్తుంది దరిద్రంగా.
సెకండ్ ఫేజ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మనకు రేపు మార్నింగ్ 7 గంటల నుంచి 1 గంట వస్తుంది. వస్తుంది sir. Good morning all officers. వస్తుందా? మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. దానికి సంబంధించి బందోబస్తు డ్రా చేయడం జరిగింది. ఆ డ్యూటీ నిమిత్తం మీరు ఇక్కడికి రావడం జరిగింది. ఇది మెయిన్ ఇంటెన్షన్. మీరు ఈ మునిపల్లి మండలం అనేది కొంచెం పబ్లిక్ కాంప్లికేటెడ్ ఉంటారు. అంటే టోపోగ్రఫీ చెప్తున్నా మీకు. మీరు స్టార్టింగ్ నుంచి అంటే మార్నింగ్ 6:30 6 నుంచి మీరు 7 వరకు కంట్రోల్ చేసారనుకో ఎలక్షన్ పీస్ఫుల్గా అవుతుంది. మనం సెల్ ఫోన్స్ ఆన్ చేసి సెల్ ఫోన్స్ చూస్తే మాత్రం తర్వాత కుప్ప అవుతుంది. అందరం సాయంత్రం నైట్ 10-11 వరకు ఇద్దరు ముగ్గురు మిస్టేక్ చేస్తే అందరం అక్కడే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ పబ్లిక్ ఎట్లాంటి వాళ్ళు వాళ్ళని బట్టి మనము యాక్ట్ చేసి మన డ్యూటీ పీస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మనము ప్రశాంతంగా వెళ్ళిపోవాలి. ఇది మన మెయిన్ ఇంటెన్షన్. ఇంకేమైనా ఇంటెన్షన్స్ ఉన్నాయా? ఇంకోటి, మనల్లో అన్నెసరీ ఇక్కడ ఈ మండల్లో అంటే maximum Kondapur, Sangareddy rural, Sangareddy town వాళ్ళకు డ్యూటీ పడ్డది. ఈ చుట్టుపక్కల నియర్ బై విలేజెస్ కూడా మన పోలీస్ కానిస్టేబుల్ ఆఫీసర్స్ ఉంటారు. ఆ ఊర్లో అతను గెలుస్తాడు, ఇక్కడ ఇతను గెలుస్తాడు. మనకు ఒక నోటిదూల ఉంటుంది, వాడు వేస్ట్ గాడు, ఈ క్యాండిడేట్ వేస్ట్ గాడు, అవన్నీ మనం మాట్లాడొద్దు. అర్థమైందా?
నువ్వు మంచోడివి అయితే అందరు మంచోళ్ళే. మనం ఒకరిని వేస్ట్ గాడు అనే ముందు మనం మన దాని ఏందో మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం మాట్లాడాలి. అవన్నీ మనకు అవసరం లేదు. అర్థమైందా? మనం డ్యూటీకి వచ్చినాం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పీస్ఫుల్గా చేసుకోండి. ఇంకోటి, ప్రతి మనకు 33 లొకేషన్స్కి 33 ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ని ఇచ్చినాం. వాళ్ళు ఎవరనేది మన సిఐ గారు చెప్తారు. వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి యాక్ట్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రీఫింగ్ అయిన తర్వాత ఒక్కసారి మీ నెంబర్లు రాసుకొని మీరు వెళ్ళిపోవచ్చు. బ్రీఫింగ్ అయిన తర్వాత లంచ్ మీకు ఇక్కడనే ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ డిఆర్సి సెంటర్ మునిపల్లి అక్కడెక్కడ ఏం ఉండదమ్మా, ఇక్కడనే లంచ్ చేస్తారు. మిమ్మల్ని 3 బస్సెస్ పెట్టినాం, మిమ్మల్ని అందరినీ దింపేస్తాం. మీ ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది, మేము పోతాం సార్ అంటే మా దగ్గర పేరు నెంబర్లు పేర్లు నోట్ చేసుకొని మీరు హాయిగా వెళ్ళిపోవచ్చు, నో వరీ. ఓకే, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ గురించి మన కొండాపూర్ సిఎస్ఆర్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అయిపోతే రూట్ మొబైల్ వైజ్ మీకు పాస్పోర్ట్లు ఇచ్చేస్తాం. పాస్పోర్ట్లు తీసుకొని ఇక్కడి నుంచి మీరు లొకేషన్కి వెళ్ళిపోతారు. మనం ఒక 4 బస్సెస్ పెట్టాం ఇక్కడ. మాకు ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉంది, బండి కారు అని అంటే మీరు వెళ్ళొచ్చు. ఈ రిసీవ్డ్ సంతకం పెట్టేసి లొకేషన్ ఫస్ట్ రీచ్ అయిపోయింది. డిఆర్సీ సెంటర్ కాంచి రూట్ మొబైల్స్, బస్సెస్, బాక్సెస్ అవి రీచ్ అయ్యే లోపల మనం ముందు ఉండాలి లొకేషన్లో. ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఎవరు ఇటు పోకండి. మనం వచ్చింది ఈ రోజు రేపు ఎలక్షన్ డ్యూటీ పర్పస్. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని బైక్ మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ముందు అక్కడ రీచ్ కాండి. అక్కడికి రీచ్ కాగానే ఫస్ట్ పని ప్రతి లొకేషన్లో గైడ్ పీసెస్ని డిసైడ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఆ గైడ్ పీసెస్ ఎవరో నేను ఒకసారి పైకి లేపి వాళ్ళకి వేరే ఇన్స్ట్రక్షన్ చెప్తాను. వాళ్ళే మీకు టీం లీడర్. ఇప్పుడు ఈ రోజు రేపటికి ఆ లొకేషన్కి లోకల్ ఆఫీసర్స్ అనుకోండి, మన సబ్ డివిజన్లో పక్కన ఆఫీసర్లను పెట్టినాం. దాంట్లో మీరు అక్కడికి వెళ్ళినాక ఆ లొకేషన్లో ఉన్న ముగ్గురున్న నార్మల్ లొకేషన్లో తక్కువలో తక్కువ ముగ్గురున్నారు. హైపర్ సెన్సిటివ్ దగ్గర 7-8 మెంబర్స్ ఇచ్చాం. ఆ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎన్ని రూమ్స్ మాత్రం ఈజీగా అవుతుంది. క్యూ లైన్ మెయింటైన్ చేసేది మన అవి మీరు రెక్టిఫై చేసుకోవాలి. అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు ఇచ్చే పాస్పోర్ట్లో ఎస్హెచ్ఓ నెంబర్ ఉంటుంది ఫస్ట్, నెక్స్ట్ నా నెంబర్ ఉంటుంది. మాకు ఇన్ఫార్మ్ చేస్తే అక్కడ పంచాయతీ సెక్రటరీ వాళ్ళకి చెప్పేసి అవి రెక్టిఫై చేయాలి. కొండాపూర్లో నిన్నటి వరకు ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ అయిపోయినాయి. మునిపల్లితో కంపేర్ చేస్తే కొండాపూర్ చాలా బెటర్ ఉంది. మునిపల్లిలో కొన్ని చాలా ఓల్డ్ బిల్డింగ్స్ ఉన్నాయి, సెక్యూర్గా లేవు, విలేజ్ మధ్యలో ఉన్నాయి పోలింగ్ స్టేషన్స్. దానివల్ల మనకి కొద్దిగా డ్యూటీ చేసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తాయి.
స్పేషియస్ ఉన్న దగ్గర అయితేనేమో మనం 100 meter line, 200 meter line maintain చేస్తాము. లింగపల్లిలో కొన్ని, కంపంపల్లి కొన్ని 3-4 విలేజ్లలో మధ్యలో ఊరు మధ్యలో స్టేషన్ ఇచ్చారు. అది మన అది పోలీస్ డిసైడ్ అయితే మనమే మార్చేస్తుంటాం, కానీ అది మనకు సంబంధం లేని విషయం. రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేసారు కాబట్టి అట్లాంటి లొకేషన్స్లో కూడా మీరు ప్యానిక్ కాకుండా ఆఫీసర్ ఏం చెప్పారో అంతవరకే చేయండి, అంతే. ఇందాక రాజేష్ చెప్పినట్టు ఈ మండలు మొత్తం మినిస్టర్ గారికి వస్తుంది. పొలిటికల్ వింగ్ ప్రకారం చాలా కాంప్లికేటెడ్. మీరు ఏ పర్సన్ కదిలించినా అది వేరే తీరుగా దాన్ని తీస్తుంది. జస్ట్ మనం ఎలక్షన్ పర్పస్ వచ్చినాం అంతవరకే మాట్లాడాలి. వాళ్ళు ఏమైనా అన్నా కానీ నాకు తెలియదంటే ఇంకా మంచిగా ఉంటుంది సమాధానం. మనం చొరవ చేసుకొని అది ఇది తెలిసి తెలియని ఏం మాట్లాడుతూ లూజ్ టాక్ అసలు చేయొద్దు. మనం అసలు పార్టీ అనే మాట మన నోట్ల నుంచి రావద్దు. ఈ 48 అవర్స్ కౌంటింగ్ అయిపోయి అన్ని బస్సెస్ వెళ్ళిపోయిన తర్వాత విషయం. మీరు 2 డేస్ తర్వాత పార్టీ విషయం మాట్లాడిన తర్వాత మాట్లాడినా కానీ ప్రాబ్లం ఉండదు. కానీ ఇప్పుడు ఎలక్షన్ టైంలో మనం పార్టీలు, గుర్తులు, క్యాండిడేట్లు వీళ్ళ గురించి ఎవరు మాట్లాడకూడదు. లొకేషన్కి వెళ్ళి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉందా, అక్కడ లోపల రాళ్ళు కర్రలు అట్లాంటివి ఏమైనా ఉంటే అన్నీ తీపిచ్చినాం మనం గ్రామ పంచాయతీ వాళ్ళతో. అట్లాంటి మళ్ళీ మీ నోటీసులు ఏమైనా ఉన్నాయంటే 100 మీటర్స్ లోపల కానీ లొకేషన్ లోపల కానీ మీరు ఏమైనా ఐడెంటిఫై చేస్తే ఎంబటే రాజేష్ సార్కి ఫోన్ చేసి చెప్పండి, పలానా లొకేషన్ అని చెప్పి మీరు ఫోటో పెడితే మీ అందరు గ్రూప్ కూడా క్రియేట్ చేసినాము. దాని తర్వాత దాన్ని అక్కడి నుంచి రిమూవ్ చేయించేస్తాం. కొన్ని ఒక 5 లొకేషన్స్లో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేవు. ఆ లొకేషన్లో కాంపౌండ్ వాళ్ళు లేనందుకు మనం కర్రలు పెట్టేసి టెంపరీ ప్రొటెక్షన్ ఒకటి పెట్టినాం. మనకి 1 o'clockకి ఎలక్షన్ అయిపోతుంది. 1 o'clockకి ఎలక్షన్ అయిపోగానే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉన్న దగ్గర, సెక్యూర్ ఉన్న దగ్గర, సెక్యూర్ లేని దగ్గర వాళ్ళు రెవెన్యూ వాళ్ళని పిలిపించేసి దానికి లాక్ చేసేసేస్తే ఫస్ట్ మన పని అయిపోతుంది. అప్పటి వరకు లైన్లో ఉండేటోళ్ళందరికీ టోకెన్లు ఇప్పియండి. తర్వాత ఎవరు వచ్చి అడిగినా కానీ మనకు సంబంధం లేదు. ఆ రెండు డ్యూటీలు లోపల వాళ్ళ రెవెన్యూ వాళ్ళని పిలిపించి ఆర్ఓలతో చెప్పండి. మనమే పోలీస్ అన్నింటిలో ఇన్వాల్వ్ కావద్దు. కొన్ని వాళ్ళతో చేయించే పనులు ఉంటాయి, అవి వాళ్ళతోనే చెప్పాలి. 100 meter line, 200 meter line, 100 meter line లోపల ఎవ్వరు క్యాన్వాసింగ్ చేయడం కానీ ప్రచారాలు చేయడం కానీ ఉండదు. 200 మీటర్ లైన్ లోపలికి ఒక్క వెహికల్ కూడా రావటానికి లేదు. లొకేషన్లో 2 రోడ్లు ఉంటే 2 రోడ్లు, 3 రోడ్లు ఉంటే 3 రోడ్లు, సింగిల్ రోడ్డు ఉంటే single road, exit or entry. అన్ని రోడ్లకి ఎన్ని ఉంటే అన్ని రోడ్లకి 200 meter line, 100 meter line వేసుకోవాలి. మనకి ఇప్పుడు చలికాలం కాబట్టి మార్నింగ్ పాసిబుల్ కావట్లేదు కాబట్టి మన కొండాపూర్లో ప్లాన్ చేసింది ఏంటంటే, ఇప్పుడు నేను ఎవరైతే గైడ్లు చెప్తానో వాళ్ళకి మీరు సపోర్ట్ చేసుకుంటూ మీ లొకేషన్లో నైట్ 10:30కి మీ మీ లొకేషన్లో ఒక సున్నం బ్యాగు, 2-3 శాండ్ బ్యాగులు పెట్టించిన.
అక్కడ ఉన్న గ్రామ పంచాయతీ వాళ్ళతోటి ఈరోజు 10:30కే 100 meter line, 200 meter line వేసి మీకు ఏదైతే గ్రూప్ ఉందో మునిపల్లి గ్రూప్లో మీరు పెట్టేస్తే మార్నింగ్ మీరు ఫ్రెష్ అవుతారు, వచ్చి డ్యూటీ చేసుకుంటే మీకు టైం సేవ్ అవుతుంది. మనం మార్నింగ్ అంత చల్లీలు వేయాలంటే పాసిబుల్ కాదు. మనం 200 meter line, 100 meter line కరెక్ట్గా మెయింటైన్ చేస్తేనే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండి 1 o'clock వరకు అండ్ ఈవినింగ్ కౌంటింగ్ వరకు ప్రశాంతంగా జరుగుతుంది ఆ లొకేషన్లో. మీరు స్లాగ్ ఉండి నేను చెప్పిన 100 meter line, 200 meter line maintain చేయకుంటూ ఏదన్నా పోనీలే ఎన్ని చూడలేదు ఎలక్షన్లు అని చేస్తే అది చాలా కుప్ప అవుతుంది, మేమందరం రావాల్సి వస్తుంది. తర్వాత మీకే ఓవర్ బర్డెన్ అయిపోయి పని ఎక్కువ పెంచుకుంటారు మీరే. ఈరోజు ఈవినింగ్ 10:30 కల్లా ఈ పని అయిపోవాలి. మార్నింగ్ షార్ప్గా 5 o'clock, sharp 5 o'clock కల్లా అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి అందరూ గ్రూప్లో ఫోటోలు పెట్టాలి. మీ పైన సూపర్వైజింగ్ రూట్ మొబైల్స్ ఉంటాయి. రూట్ మొబైల్స్ పైన ఒక ముగ్గురు ఇన్స్పెక్టర్లు వస్తారు, ఎస్ఐలు ఉన్నారు, లోకల్ ఎస్హెచ్ఓ ఉంటాడు, లోకల్ సిఎస్ఆర్ ఉంటాడు. ఇంతమంది కమ్సే కమ్ 4-5 ఆఫీసర్స్ ఒక్కొక్క లొకేషన్కి వస్తాం, ఒకరి తర్వాత ఒకరికి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీరు పోయిన కాంచి రేపు నైటు మళ్ళీ ఫర్దర్ ఆర్డర్స్ వచ్చిందాక, ఫర్దర్ ఆర్డర్స్ ఎందుకు అంటున్నంటే మనకి కౌంటింగ్ అయిపోతుంది, బస్సెస్ వెళ్ళిపోతాయి 5 o'clock ఒక లొకేషన్లో అయిపోయింది కదా నేను పోతా అంటే పోవద్దు. లొకేషన్లో ఉన్న కానిస్టేబుల్ లొకేషన్లోనే ఉండాలి. అక్కడ విజయోత్సవాలు చేస్తారు గెలిచిన సర్పంచులు. ఆ విలేజ్లో ఏదన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని చెప్పి మన ఎస్పీ గారి ఆర్డర్స్ ప్రకారం మొత్తం విలేజ్ అంతా ఓకే అయిపోయింది, జనాలందరూ వెళ్ళిపోయారని లోకల్ ఎస్హెచ్ఓకి మాకు కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత కంట్రోల్కి చెప్పిన తర్వాత మేమే విత్డ్రా చేసేస్తాం, దాన్ని బట్టి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఓన్లీ గొడవ అవుతుంది విలేజ్లో, కొట్టుకుంటున్నారు రమ్మనంటే అతి ఉత్సాహంగా మీరు లొకేషన్ వదిలిపెట్టి పోకూడదు. అది మీ డ్యూటీ కాదు. మిమ్మల్ని వేసిన పర్పస్ ఓన్లీ లొకేషన్ వరకే. వాటిని చూసుకుంటానికి బయట రూట్ మొబైల్స్ ఉన్నాయి, లోకల్ ఆఫీసర్స్ ఉన్నారు. మీకు పలానా దగ్గర గొడవ అవుతుందని అంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేస్తే చాలు. ఏ ఇష్యూ అయినా లొకేషన్ లోపల ఏ ఇష్యూ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది రూట్ మొబైల్ ఆఫీసర్కి, నెక్స్ట్ అండ్ ఎస్హెచ్ఓ. ఆ రెండు మీరు చేసేస్తే మీ జాబ్ అయిపోతుంది. లోపల లొకేషన్ లోపల రూమ్ లోపలికి మనకు పోలీస్కి వెళ్ళడం లేదు. ఆర్ఓ ప్రిసైడింగ్ ఆఫీసర్ రండి సార్ లోపల పలానా ఆయన గొడవ చేస్తుండు అని అంటే ఇద్దరు లోపలికి వెళ్ళాలి. లోపలికి పోయిన ఒక పర్సన్ మన దాంట్లో వీడియో స్టార్ట్ చేయాలి, ఇంకో పర్సన్ ఆయనను సముదాయించి ముందు బయటికి తీసుకురండి. అక్కడ ఉంటే బ్యాలెట్ పేపర్లు చించేయడం కానీ, ఇంకు పోయడం కానీ, ఇసిరేయడం కానీ, డబ్బా బయట వేయడం కానీ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనను పట్టుకొని ముందు బయటికి తీసుకొని రండి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఆఫీసర్ కానీ రూట్ మొబైల్ వచ్చేంత వరకు మ్యాక్సిమం ఎంత లేట్ అయినా 10 నిమిషాలు పడుతుంది మీ కాడికి. ఆ 10 నిమిషాలు మనం నోటితో సమాధానం చెప్పకుండా తిట్టకుండా కన్విన్స్ చేసి ఆ 10 మినిట్స్ మీరు ఆపండి, తర్వాత ఆఫీసర్ చూసుకుంటారు మీ పని అంతవరకే.
ఏ ఇష్యూ అయినా కాంపౌండ్ వాళ్ళ లోపల కానీ లొకేషన్ లోపల కానీ వీడియో అనేది మర్చిపోకండి. ఇవాళ రేపట్లు ఎట్లుందంటే తప్పు వాళ్ళే చేసేది, మళ్ళీ పోలీసే మీరు చేసిరని చెప్పేసి మళ్ళీ ఉల్టా ప్రచారం ఒకటి. మన ఆఫీసర్లు కూడా ఎవిడెన్స్ బేస్ ఆలోచిస్తారు కాబట్టి వీడియో రికార్డ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రెస్ రిపోర్టర్స్ పోతానికి లోపలికి వాళ్ళకి ఆథరైజేషన్ కార్డు, అథెంటికేట్ కార్డు ఉంటే చెక్ చేసి మీరు పంపించవచ్చు ప్రెస్ వాళ్ళని. ప్రెస్ వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళకి లొకేషన్ రూమ్లోకి ఎలోడ్ లేదు, ఓన్లీ బయట క్యూ లైన్ వరకే వాళ్ళకి ఎలోడ్. క్యూ లైన్ ఫొటోస్ తీసుకోవాలి, వీడియో తీసుకోవాలి. వాళ్ళు కూడా ఎవరి క్యాండిడేట్లతోని లైన్లో ఉండేటోళ్ళతో మాట్లాడటానికి లేదు. అట్లాంటిదని మాట్లాడితే బ్రదర్ మంచిది, బయటికి వెళ్ళిపోయి మీ పని అయిపోయిందని పంపించాలి. వాళ్ళకి అంతవరకే ఎంట్రీ. వెహికల్స్ ఎవరైనా వెహికల్స్ ముసలోళ్ళు ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వెహికల్ తీసుకొని వస్తుంటారు. వెహికల్ లోపలికి రావడానికి 200 మీటర్ లైన్ లోపలికి రావడానికి ఆర్ఓది పర్మిషన్ తోటి పాసెస్ ఇస్తారు. ఆ పాసెస్ ఉన్న వెహికలే లోపలి దాకా వెళ్ళాలి. లోపలికి వెళ్ళి దింపిన తర్వాత ఆ క్యాండిడేట్ అమ్మటి నేను ఓటేపిచ్చి వస్తా అని చెప్పి ఎవరిని ఎలో చేయొద్దు. గ్రామ పంచాయతీ ఆఫీసర్సు, వీల్ చైర్స్ ప్రతి లొకేషన్లో నలుగురు మెంబర్స్ ఉంటారు, వాళ్ళే వాళ్ళని తీసుకొని పోతారు. లేదంటే వీళ్ళు తీరా రూమ్ దగ్గర పోయేంత వరకు కూడా ఈ గుర్తు కోటేయమని చెప్పి ప్రచారం చేస్తారు. వాటిని కంట్రోల్ చేసే పని పోలీసే కాబట్టి అది మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. క్లియర్ ఉన్నాయి ఇప్పటివరకు నేను చెప్పినాయి? ఓన్లీ బేసిక్ మనం చేసే పనులు ఇవన్నీ, మనకు తెలియని పనులు కావు. ఇంతవరకు మీరు మెయింటైన్ చేయండి. ఇదొకటి. 200 మీటర్ లైన్ అవతల టెంట్లు అనేది అసలు ఎవరు వేయకూడదు. కానీ కొన్ని విలేజ్లో టెంట్లు మేము కంపల్సరీ వేసుకుంటామంటే దాన్ని రప్చర్ చేయకండి. ఫస్ట్ ఏందనే చెప్పాలి, కంట్రోల్ చేయాలి. వేయాల్సి వస్తే 200 మీటర్ లైన్ అవతల స్మాల్ టెంట్, ఒక టేబుల్, 2 చైర్లు, ఇవి స్టాండర్డ్. ఇంకా అది 200 మీటర్ లోపల ఎట్టి పరిస్థితులు వేస్తానికి ఒప్పుకునేదే లేదు. మిమ్మల్ని 5 o'clock లేచి ఫ్రెష్ అయ్యి చూసుకోమనేది ఇవే. 200 మీటర్ లైన్ లోపల, 100 మీటర్ లైన్ లోపల వెహికల్స్ ఏమైనా పార్క్ చేసిరా నైట్ మీరు పడుకున్నాక వాటిని రిమూవ్ చేసుకోవటానికి. ఎవరైనా మార్నింగు ఆ విలేజ్లో ఉన్న సర్పంచ్ పోయి అక్కడ టెంట్ వేయమని చెప్పి చెప్తాడు. టెంట్ వేసే పర్సన్కి ఏం రూల్స్ తెలియదు, వాడు వచ్చి టెంట్ వేయమన్నాడు మా సార్ అని చెప్పి వేస్తుంటాడు. అట్లాంటి వాళ్ళకి మర్యాదకు బయటికి తీసుకుపోయి లైన్ అవతల వేయమని చెప్పాలి. అసలు వద్దని చెప్తే మంచిది, వేయాల్సి వస్తే మాత్రం ఆడ. కొండాపూర్లో ఉన్న మొత్తం 24 లొకేషన్లో ఒక్క లొకేషన్ కూడా టెంట్ వేయలేదు. ఈడ కూడా చాలామంది చేసారు ఉద్యోగం, అందరూ లైన్ అవతల నిలబడి మాట్లాడుకుని పంపించారు. అదే మెయింటైన్ చేయండి. ఇక్కడ వేయాల్సి వస్తే మాత్రం దాని అవతలనే వేయాలి. అది మరీ పాయింట్ గుర్తుపెట్టుకోండి.
ఫోన్లన్నీ కిందకి ఎవరు చూడకుండా నేను చెప్పింది అంటే మీరు అక్కడ జాబ్ డ్యూటీ చేసేటప్పుడు క్లారిటీ ఉంటుంది. ఓకేనా? మన దగ్గర 33 విలేజెస్ ఉన్నాయి. 33 సర్పంచ్లకి ఎలక్షన్ జరుగుతున్నాయి మనకి. దానికోసం అని చెప్పేసి డే బిఫోర్ మనం ఈరోజు ఇక్కడ అసెంబ్లీ అయినాం. దీన్ని మనం 5 రూట్లు డివైడ్గా చేసినాం. మునిపల్లి గ్రామ పంచాయతీని 5 రూట్స్ డివైడ్ చేసినాం. 5 రూట్లోకి 5 రూట్ మొబైల్స్ ఉంటాయి. 5 రూట్ మొబైల్స్ అంతా ఏరియా మొత్తం కవర్ అయిపోతుంది. రూట్ మొబైల్ ఆఫీసర్స్ ఒక్కొక్కరికి ఆన్ యావరేజ్గా 4 to 5 villages వచ్చాయి. ఆ 5 విలేజెస్ ప్రకారం వాళ్ళు కవర్ చేసుకుంటారు. మీ పరంగా పోలింగ్ లొకేషన్స్, స్టేషన్స్ గురించి మీకు అందరు ఇక్కడ ఉండేటోళ్ళు కొత్త బ్యాచ్ వాళ్ళు తప్పితే అందరు ఇదివరకు ఎలక్షన్ డ్యూటీ చేసి, కానీ మనం ప్రతి ఎలక్షన్కి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. బిలో 2000 1500. కొండాపూర్లో 5000 ఓట్లు ఉన్నాయి కాబట్టి నైట్ 12 అయింది. మన క్యాల్కులేషన్ ప్రకారం ఇక్కడ మొత్తం కౌంటింగ్ అంతా కంప్లీట్గా 7-8 కల్లా కంప్లీట్ అయిపోతుంది. నిన్న ఆర్ఓ వాళ్ళకు కూడా చెప్పినాం, 2 టేబుల్ ఏమని చెప్పి.